హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. బీఫారాలు ఇచ్చాం, దూసుకుపోండి. జనసేనని తన అభ్యర్థులకి ఈరోజు ఆదేశాలు ఇచ్చారు. బీఫారాలు ఇచ్చారు, దూసుకుపోమని డైరెక్షన్ ఇచ్చారు. బహుశా janasena చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తున్న పార్టీగా ఈరోజు జరిగిన ఈ వ్యవహారాన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బీఫామ్లు అందుకున్నప్పుడు ఆ అభ్యర్థుల భుజాలు తట్టి పవన్ ప్రోత్సహించిన విధానం, ఇచ్చిన కాన్ఫిడెన్స్, మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి, నిలబడండి, మనం పోరాడదాం, కూటమి తరఫున మనం అభ్యర్థులుగా నుంచుంటున్నాం, not only janasena, ఇది మన ఉమ్మడి బలం, janasena బీజేపీ టీడీపీ ఉమ్మడి బలం. సో ఆ బలాన్ని బీఫారం అనే టానిక్ ద్వారా మీరు పొంది ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, రణరంగంలో అవతలి పక్షాన్ని, వైరిపక్షమైన వైసీపీని పరుగులు తీయించండి అని ఆయన ఉద్బోధ చేశారు. నిజమే, ఈరోజు నాలుగైదు ప్రధాన అంశాలు మనం మాట్లాడుకోవాలి, జనం మాట్లాడుకుంటున్నారు కాబట్టి. 5 ఏళ్ల క్రితం జరిగిన వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన కుమార్తెది ఒక వర్షన్, నిందితుడైన అవినాష్ రెడ్డి గారిది ఒక వర్షన్. ఎవరికి వాళ్ళు ఎవరి మీడియాల్లో వాళ్ళు మరి బాకాలేసి మరీ లేపుకొని వాళ్ళు ఇచ్చుకున్న వర్షన్స్. డాక్టర్ సునీత మాట్లాడింది కానీ 13 సార్లు వాంగ్మూలం మార్చిన డాక్టర్ సునీత వర్షన్లోని నిబద్ధతని అవినాష్ రెడ్డి ప్రశ్నించిన దాని గురించి కానీ, ఏదైతేనే రెండు వైపులా వర్షన్స్ మనం చదవగలిగాం, చూడగలిగాం, వినగలిగాం. ఇదే 20 ఏళ్ల నాడు పరిస్థితి ఇలా ఉందా? ఒకటే వర్షన్, ఆ రెండు పేపర్లు, ఆ రెండు మీడియాలు ఏం చూపిస్తే అది, ఏం చదివిస్తే అది, ఏం వినిపిస్తే అది. ఇవాళ రెండో వర్షన్ వినిపిస్తుంది. సో క్వశ్చనబుల్ ఇంటిగ్రిటీ అనేది రెండు వైపులా రెండు పార్టీల్లో ఉన్నది అనే విషయాన్ని జనం గ్రహించారు, ఆకళింపు చేసుకున్నారు. సో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తే మే 13వ తారీఖు వెళ్ళి ఓటేస్తారు, ఎవరి తాట తీయాలో వాళ్ళ తాట తీస్తారు. సో ఇదే విషయం పవన్ కళ్యాణ్ వాళ్ళ అభ్యర్థులకు చెప్పారు, ప్రజల విజ్ఞతని గౌరవించండి. పవన్ ఎప్పుడు చెప్తూ వచ్చే అంశం ఏంటంటే, give utmost priority to the people. ప్రజలే మనకు అంతిమంగా, మనం వాళ్ళకి మాత్రమే జవాబుదారులు. కూటమిలో ఉన్నాం కదా అని చెప్పేసి కనపడిన ప్రతి తెలుగుదేశం నాయకుడికి, ప్రతి janasena నాయకుడికి, ప్రతి బీజేపీ నాయకుడికి వంగి వంగి దండాలు పెట్టుకుంటూ సలాములు చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. మీరు సలాం చేయాల్సిందైనా రేపొద్దున జవాబు చెప్పాల్సిందైనా ప్రజలకే అని చెప్పి ఉద్బోధ చేసి పంపించారు బీఫాములు ఇచ్చినప్పుడు. పవన్ స్టైల్ అది. ఎందుకంటే జనక్షేత్రంలో ఉన్నప్పుడు జనసైన్యం ఎలా మెనగాలి, అలాగే ఆ నియోజకవర్గం మొత్తానికి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత janasena అభ్యర్థి ఎలా ఉండాలి, వారి నడవడిక కానీ, వారి ప్రవర్తన కానీ, వారి మాట తీరు కానీ, ఎదుటివారిని సంబోధించే విధానం కానీ ఎలా ఉండాలి, ఎంత ట్రైనింగ్ ఇచ్చి ఆయన పంపించారంటే వీళ్ళందరికీ కూడా మీరు జాగ్రత్తగా గమనిస్తే, నేను పేర్లు చెప్పను కానీ ఈ అభ్యర్థుల్లో కొందరు చాలా అగ్రెసివ్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ అభ్యర్థులుగా డిక్లేర్ అయిన తర్వాత వాళ్ళ టోన్లో చాలా స్పష్టమైన తేడా కనిపించింది. ఆ స్వరంలో తేడా చాలా స్పష్టంగా నేను నోటీస్ చేయగలిగాను. మీరు కూడా నోటీస్ చేసే ఉంటారు. అంటే సౌమ్యంగా, ఆర్ద్రంగా, టచీగా మాట్లాడుతున్నారు. ఇది చాలదా ఒక నాయకుడు తన సైన్యాన్ని ఎలా మలుచుకుంటున్నాడు అని చెప్పడానికి, ఎలా తనకి తన తన పార్టీ గైడ్లైన్స్ ఏంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు పార్టీ నుంచి అనేది వారి బాడీ లాంగ్వేజ్ ద్వారా చెప్పించడానికి పవన్ చేసిన ప్రయత్నాన్ని మనం ఇక్కడ గుర్తించి తీరాలి. ఇది పవన్ కళ్యాణ్ గొప్పతనం. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండటం, అలాగే అవతల వారిని శాంతం వినటం, ఈ రెండు కూడా వాళ్ళకి చెప్పి పంపించారు. మీ నేపథ్యాలు కింగ్ కాంగ్ నేపథ్యాలు, తోడర్మల్ నేపథ్యాలు, తాంతియా తోపే నేపథ్యాలు, తురుముఖాన్ నేపథ్యాలు అయితే అయి ఉండొచ్చు కాక, బట్ జనం ముందు వచ్చేసరికి మీరు జన సైనికులు మాత్రమే, సైనికులు మాత్రమే, ప్రభువులు ప్రజలే అని చెప్పి మరీ వారికి ఉద్బోధ చేసి పంపించాడు. So you must listen to the people. జనాల్ని వినండి, జనాల్ని స్వాగతించండి, జనంలో కలిసిపోండి, జన సైన్యంగా నిలబడండి, కవాతు చేయండి అని చెప్పేసి పవన్ వారికి సూచన చేశారు. ఒక్కొక్కళ్ళ భుజం తడుతూ ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో లీడర్ ఎలా ఉండాలి అనేది నిరూపించి చూశాడు. ఎక్కడ డాబు లేదు, దర్పం లేదు, తను పవర్ స్టార్ అనే ఒక చిత్రభ్రమ లేదు ఆయనకి. ఆయన గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చేసారు. ఆయన సినిమాలో నటించేంతవరకే పవర్ స్టార్, ఆయనకు ఆ క్లారిటీ ఉంది. జనంలోకి వచ్చిన తర్వాత జన సైనికుడు. ఆయన జన సైన్యాధికారాన్ని ఒప్పుకోడు, ఆయన జన సైనికుడిననే ఆయన చెప్పుకోవాలనుకుంటారు. అది కదా మీరు ఆయన నుంచి చూసి నేర్చుకోవాల్సింది. 21 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, సరే ఎంపీలు ఇద్దరు, వారికి కూడా అందజేశారు బీఫామ్స్. ఎలాంటి శశభిషలు లేవు, అరమరికలు లేవు, అనుమానాలు లేవు, సందేహాలు లేవు, శంకలు లేవు. ఇంత క్లారిటీతో ఏ పార్టీ అయినా ఉందా? వైసీపీ అయితే ఖచ్చితంగా ఉండదు. బీఫామ్ తీసుకున్న తర్వాత కూడా సబ్మిట్ చేసేదాకా అనుమానమే. సబ్మిట్ చేసే లోపలే వాళ్ళని ఎవరో ఒకళ్ళు మళ్ళీ ఫోన్ చేసి ఆపేసి, అయ్యా ఫలానా తొట్టెంపూడి రాఘవయ్య గారు మీ బదులుగా నామినేషన్ ఇస్తున్నారు, వారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది, మీరు విత్డ్రా అవ్వండి అని సంస్కారపూరితంగా చెప్పటము, లేదా వారిని నిలవరించి చాలా మర్యాదగా నిలవరించి ఆ బీఫామ్స్ ఇలా ఇవ్వండి, మీరు కాదు అభ్యర్థి ఫలానా XYZ అని చెప్పి పంపించడము జరుగుతుందన్నమాట. జనసేనలో అలా లేదు. తెలుగుదేశంలో కూడా ఆ జాడ్యం ఉంది. ఎందుకంటే ఆ పెరపెరలు తెలుగుదేశంలో మనం ఎప్పటి నుంచో చూస్తూ వస్తున్నాం. చిట్ట చివరి నిమిషంలో బీఫామ్స్ మార్చడం తెలుగుదేశంలో ఉంది. అందులో చంద్రబాబు గారికి అది వెనతో పెట్టిన విద్య. చిట్ట చివరి నిమిషంలో పార్టీ ఆర్థిక అవసరాలకు ఎవరు ఉపయోగపడతారు. అలాగే నామినేషన్లు వేయించే క్రమంలో చంద్రబాబు గారికి ఇంకొక అలవాటు కూడా ఉంది. రేపు పొద్దున janasena నుంచునే 21 స్థానాల్లో ఎంతమంది రెబల్స్ నుంచుంటారనేది మనకు 4 రోజులు పోతే కానీ తెలియదు. నామినేషన్ల ఉపసంహరణ ముగిసేదాకా, అదే నామినేషన్ల ఉపసంహరణ పూర్తయ్యేదాకా రెబల్స్ ఎవరనేది మనకు తెలియదు. అంత చాకచక్యంతో, సమయస్ఫూర్తితోటి, టైమింగ్ తోటి చంద్రబాబు గారు వేసే ఎత్తుగడ గురించి janasena అప్రమత్తంగా ఉండాలి, janasena అభ్యర్థులు అప్రమత్తంగా ఉండాలి. అఫ్కోర్స్ ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలియనివి కావు. పొత్తు ధర్మం దృష్ట్యా ఆయన పెదవి విప్పటం లేదు తెలుగుదేశం చేస్తున్న అరాచకాల గురించి. రేపు పొద్దున పవర్లోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి సినిమా చూపించేది పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి సినిమా చూపిస్తారు. డెమోక్రటిక్గా లేకపోతే పర్యవసనాలు ఎలా ఉంటాయనేది ఆ రోజు చెప్తాడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు అయినా ఎవరైనా సమానమే. వాళ్ళు ప్రజల పట్ల అంకిత భావంతో ఉంటే వారి జోలికి వెళ్ళాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ రోజు ఆయన చెప్పింది, అయ్యా మీకు పూర్తి మ్యాండేట్ ఇచ్చారు, ఇక మా అవసరం లేదు, నేను వెళ్ళి సినిమాలు చేసుకుంటానని చెప్పారు. ఎప్పుడైతే ఆయన ఆ మ్యాండేట్ తప్పారో అప్పుడే ఈయన ఇన్వాల్వ్ అయ్యారు. సో అది మొత్తానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అభ్యర్థుల్ని పరిచయం చేసి బీఫామ్లు అందజేసిన తీరు బహుదా ప్రశంసనీయం.